Hi viewers, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి MR Exclusives. WhatsApp number 7997059248. PhonePe online payment చేయాలండి, పేటిఎం కానీ జీపే కానీ. ఓకేనండి, నో సిఓడి. మన ఛానల్ని రోజు చూసేవారందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారంటే చేసుకోండి. ఈ వీడియోలో చిన్న వీడియో అండి. ఈ వీడియోలో నేను ముత్యాల గాజులు పెట్టేస్తున్నాను. ఈ గాజులు వచ్చేసి ఒక్కొక్కటి ఈ 26 ఉందండి. 26 మోడల్ ఓన్లీ ఉన్నాయి, మిగతావన్నీ అయిపోయానండి. ఈ మధ్య ఆఫ్లైన్లోనే వెళ్ళిపోయినాయి. ఈ 26 మోడల్ అయితే ఒక 3 సెట్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ముత్యాల గాజులు అండి ఇవి. ఓకేనా, ముత్యాల గాజులు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగే ఇస్తున్నామండి ఇది కూడా. దీని ప్రైస్ చూసుకోండి ఒకసారి. ముత్యాల గాజులు 170 రూపీస్. చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. తక్కువ స్టాక్ ఉంది కాబట్టి ఈ ప్రైజులకు వస్తున్నాయి మీకు. ముత్యాలతోటి చేసిన గాజులు, మైక్రో ప్లేటెడ్ అండి. వాటర్ తగలకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటాయి. మీకు ముత్యాల సెట్ ఏదైనా ఉంటే వాటి మీదకి పేరప్ అయిపోతాయి. ఒక్కొక్కటైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే ఒక్కొక్కటైనా వేసేసుకోవచ్చు. ఒక పక్క వాచి పెట్టుకుని ఒక్కటైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కానీ 4 సెట్స్ ఇస్తున్నాం. 4 సెట్ కూడా 170 రూపీస్కి వస్తుంది. మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండి. మీకు మార్కెట్లో అయితే 4 గాజులు ఈ ప్రైస్కి రావు. ముత్యాల గాజులు 170 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో పెట్టుకోండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనా అండి. అలాగే ఇది ఏంటంటే క్లిప్ అనమాట, హెయిర్ క్లిప్స్. మంచి లాంగ్ అనమాట. ఎంత పొడుగుందో చూడండి ఒకసారి. మంచి లాంగ్ క్లిప్, చిన్నవి కాదు, మంచి లాంగ్ క్లిప్, వైట్ స్టోన్స్ తోటి వచ్చేసింది అనమాట ఇది. ఓకేనా. ఇదేమో గోల్డ్ మేకింగ్ తోటి వచ్చింది. ఇంకా అలాగే వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. వీటి ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మెయిన్ థింగ్ ఏంటంటే దీని ఫినిషింగ్ అనేది వుడ్తో చేస్తారు, చెక్కతో చేసిన వెరైటీ మోడల్ అనమాట. చెక్కతో చేసిన క్లిప్స్. ఓకేనా, చెక్కతో చేసిన క్లిప్స్ అండి. ఇలా పెట్టేసుకోవచ్చు. కొంచెం ఒత్తుగా హెయిర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది. పెద్ద సైజ్ అనమాట ఇవి. ఓకేనండి. ఏ శారీస్ మీదకైనా ఏ డ్రెస్సెస్ మీదకైనా మ్యాచింగ్ అనేది అవసరం లేదు. ఇవి పెట్టుకున్న పేరప్ అయిపోతాయి. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి మన దగ్గర ఇవండి. ఓకే, ఇవి కూడా వేరే మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైను. ఓకే, ఓన్లీ వుడ్ అనమాట. ఇది సింపుల్, ఏ స్టోన్ లేకుండా సింపుల్గా ఉంటుంది, కానీ లాంగ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒత్తుగా హెయిర్ ఉన్న వాళ్ళకైతే బాగా సరిపోతాయి అన్నమాట. ఓకేనా. ఇది కూడా ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఒక మోడల్. ఓకే, క్లిప్ మీకు తెలుసు కదా, క్లిప్ అంటే తెలుసు. కానీ ఇవి చెక్కతో చేసినవి. కొన్ని డిజైన్స్ వచ్చినాయి, కొన్ని స్టోన్ వచ్చినాయి, కొన్ని ఏమో ఊరికేట్లాగా చెక్కుడు లాగా వచ్చినాయి అనమాట. మనకు కుర్చీలు అవి తయారు చేసేటప్పుడు చెక్కుడు అనేది వస్తుంది కదా, డిజైన్ వేసి అలా వచ్చినాయి కొన్ని అనమాట. ఓకే, చెక్క కాబట్టి, అంటే ఇది వుడ్ కాబట్టి అలా వస్తుందన్నమాట మీకు. ఓకేనా? ఇవి ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి మటుకు ఫ్రీ షిప్పింగ్ కాదండి, షిప్పింగ్ పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్క పీస్ తీసుకునేవారు ఉంటారు కాబట్టి. దీని ప్రైస్ వచ్చేసి చెప్తాను, ప్రైస్ చెప్తాను. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషం, నేను ప్రైస్ చెప్తాను. ఇదండి ప్రైస్. చాలా అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నానండి. బయట మార్కెట్లో అయితే మీకు ఈ ప్రైస్కి రాదు. ఏదైనా సరే ఒకటి ఒకటి తీసుకుంటే ఇది ప్రైస్ అండి. 10 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. హెయిర్ క్లిప్స్ అని పెట్టాను. వుడ్ క్లిప్స్ అంటే చెక్కతో తయారు చేసిన, మధ్యలో కర్వింగ్ ఇచ్చినవి. మధ్యలో చెక్కుడు అయితే బాగుంటుందండి. మంచి స్మూత్ ఉన్నాయి, మెత్తగా ఉన్నాయండి. ఏమి గుచ్చుకోవటం, చెక్క కదా ఏమన్నా ఇది అవుతుంది అనే ఆలోచన లేదండి. చాలా స్మూత్గా ఉందండి ఇది. ఓకేనా? 10 రూపీస్ వన్ పీస్ వచ్చేసి, వన్ క్లిప్ వచ్చేసి 10 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి వీటికైతే. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా ఉంటాయండి. ఓకే, ఎవరికైనా కావాలంటే చెప్పండి, వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ విధంగా. హెయిర్ క్లిప్స్ వన్ పీస్ వచ్చి 10 రూపీస్. అలాగే రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయండి. మంచి మెత్తటి ఊలుతోటి తయారు చేసిన రబ్బర్ బ్యాండ్స్. ఓకేనా? స్టిఫ్నెస్ కూడా చాలా బాగుంది. మనకి ఇవి వచ్చేసి 3 రూపీస్ అండి. వన్ పీస్ వచ్చేసి 3 రూపీస్. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇలా ఉందండి క్వాంటిటీ మన దగ్గర. ఇలాంటి బాక్సులు ఇంకా 2 ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్స్ అన్నమాట ఇవి. ఓకేనా? రబ్బర్ బ్యాండ్స్ అని రాసాను చూసారా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. వన్ పీస్ వచ్చేసి, వన్ రబ్బర్ వచ్చేసి 3 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. వన్ రబ్బర్ బ్యాండ్ వచ్చేసి 3 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. హెయిర్ బ్యాండ్స్ అండ్ క్లిప్స్ చూపించాను, అలాగే ముత్యాల గాజులు చూపించాను ఈ వీడియోలో. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారంటే చేసుకోండి ప్లీజ్. ఓకేనా? Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.